సికింద్రాబాద్లోని వెస్ట్ మారేడుపల్లిలో ఉన్న శ్రీ మానసాదేవి ఆలయం ఒక ప్రత్యేకమైన దేవాలయం. శ్రీ మానసాదేవి హిందూ పంచాంగంలో నాగదేవతగా పూజింపబడతారు. ఆమెను ప్రధానంగా సర్పాల రక్షణ కోసం పూజిస్తారు. శ్రీ మానసాదేవి ఆలయంలో మానసాదేవి విగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది. ఈ దేవాలయం నమ్మకంతో ముడిపడి ఉన్న భక్తులకు అద్భుత అనుబంధాలను అందిస్తుంది. ఆలయం ప్రత్యేక పూజలు మరియు నాగపంచమి వంటి పర్వదినాలలో విశేష భక్తజన సమూహం చేరుకుంటుంది. ఈ మానసాదేవి ఆలయం తల్లికి నివేదన, పూజ, అభిషేకాలు మరియు భక్తులకు వివిధ సేవలను అందిస్తుంది. ఆలయం చుట్టూ నిశ్శబ్దం, పవిత్రత, భక్తిభావం ఉండి ఇది ఒక పవిత్ర స్థలంగా భావింపబడుతుంది. సికింద్రాబాద్లోని వెస్ట్ మారేడుపల్లిలో ఉన్న శ్రీ మానసాదేవి ఆలయంలో మానసాదేవి విగ్రహంతో పాటు మరికొన్ని దేవతల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ ఆలయంలో ప్రధానంగా పూజింపబడే విగ్రహాలు మరియు దేవతల వివరాలు ఈ కింది విధంగా ఉంటాయి. శ్రీ మానసాదేవి ఆలయంలోని ప్రధాన దేవత నాగదేవతగా పూజింపబడుతుంది. అలాగే శ్రీ గణపతి విఘ్నాలను తొలగించే మరియు శుభారంభానికి ప్రతీక అయిన గణపతి విగ్రహం. ఇక శ్రీ హనుమాన్ భక్తికి, శక్తికి మరియు ధైర్యానికి ప్రతీక. అలాగే శ్రీ నాగదేవతలు వివిధ సర్పాల దేవతల విగ్రహాలు పర్వదినాలలో ప్రత్యేకంగా పూజింపబడతారు. ఇక శివలింగం భగవంతుడైన శివుడికి ప్రతీక. ఆలయంలో శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాలు ఆలయంలో భక్తులు అభిరుచి మరియు ఆచారాల ప్రకారం ఏర్పాటు చేయబడ్డాయి. భక్తులు ఈ విగ్రహాలకు పూజలు చేయడం, ఆచారాలు పాటించడం ద్వారా తమ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు.
ఈ మారేడుమల్లిలో ఉన్న శ్రీ మానసాదేవి ఆలయం చరిత్ర పాండవ కాలం నుండి ప్రారంభమైనదని చెబుతారు. ఈ ఆలయం మానసాదేవికి అంకితం చేయబడింది మరియు ఇది నాగదేవతలను పూజించే దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. శ్రీ మానసాదేవి నాగదేవతల రక్షకురాలిగా భావింపబడుతుంది. ఆమెను ప్రత్యేకించి సర్పాలు మరియు విషాల వల్ల వచ్చే సమస్యల నుండి రక్షణ కోసం పూజిస్తారు. ఆలయ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే శ్రీ మానసాదేవి ఆలయం 20వ శతాబ్దంలో నిర్మింపబడింది. ఈ ఆలయం ఆ ప్రాంతంలోని భక్తుల మధ్య విస్తృత భక్తి ప్రాప్తి చెందింది. ఆలయం ప్రారంభ సమయాల్లో ఆ దశలలో స్థానికులు కలిసి మానసాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్వహించారు. ఈ నిర్మించిన ఆలయాన్ని నిర్మించిన తరువాత ఇది స్థానిక భక్తుల మధ్య విశ్వాసానికి కేంద్ర బిందువైంది. ఈ మానసాదేవి పురాణ కథలు, మానసాదేవి పురాణం, మానసాదేవి గురించి పలు పురాణ కథలు ఉన్నాయి. ఆమెను కశ్యప మహర్షి మరియు కద్రువు కుమార్తెగా భావిస్తారు. ఆమె భగవంతుడు శివుడి భక్తురాలిగా మరియు నాగదేవతల రక్షకురాలిగా ప్రసిద్ధి చెందింది. ఆమెకు భక్తులు అత్యంత విశ్వాసంతో పూజలు చేస్తారు. ముఖ్యంగా నాగపంచమి పర్వదినాలలో, నాగపంచమి పర్వదినం రోజున ఆ సమయాల్లో ఆలయం ప్రత్యేకంగా అలంకరింపబడుతుంది. భక్తులు పెద్ద సంఖ్యలో చేరి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంలో నాగదోష పరిహారం కోసం ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించడం ద్వారా భక్తులు కృతజ్ఞతలు తెలుపుతుంటారు. ఇక ప్రత్యేకతలు: ఈ నాగదేవతల పూజ. ఈ ఆలయంలో నాగదేవతలకు ప్రతిష్టానించి సర్వ దోషాలు, సర్పదోషాలు నివారించేందుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నాగపంచమి ప్రతి సంవత్సరం నాగపంచమి పర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు భక్తులు విస్తృతంగా నాగదేవతలకు పూజలు చేస్తారు. ఈ విధంగా వెస్ట్ మారేడుమల్లి శ్రీ మానసాదేవి ఆలయం భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ కూడా చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్స్ను కూడా పెట్టండి. ఉంటానండి, బాయ్. మరిన్ని వీడియోలతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. ఓకేనండి, బాయ్.